Welcome to Gana News. Hyderabad June ఆరు. గత కొన్ని రోజుల నుంచి రెండు కిడ్నీలు ఫెయిల్ అవ్వడంతో అనారోగ్యంతో బాధపడుతున్న సినీ ఆర్టిస్ట్ ఫిష్ వెంకట్ తన నటనతో ఎంతో మందిని కామెడీతో నవ్విస్తూ ఈ రోజు ఈ స్థితిలో చూడడం చాలా బాధాకరమైన విషయం. హాస్పిటల్లో వెంటిలేషన్ పై చికిత్స పొందుతున్న సినీ ఆర్టిస్ట్ ఫిష్ వెంకట్ కు ఆర్థికంగా లేకపోవడంతో కిడ్నీస్ ఆపరేషన్ చేయాలంటే యాభై లక్షల దాకా ఖర్చు అవుతుందని డాక్టర్ చెప్పడంతో తమ కూతురు శ్రవంతి బాధపడుతూ ఆపరేషన్ చేయించే స్తోమత లేక తన తండ్రి మాట్లాడలేని స్థితిలో చూసి కన్నీళ్లు పెడుతూ తన తండ్రిని కాపాడుకొనుటకై మీడియా వాళ్లకు చెప్పడంతో కొంతమంది దాతలు ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఫిష్ వెంకట్ ఆరోగ్య స్థితిని తెలుసుకున్న వెంటనే సహృదయంతో మైనంపల్లి హనుమంత్ అన్న వెంటనే హాస్పిటల్ కి వెళ్లి తన వంతుగా లక్ష రూపాయలను హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం సాయంగా అందజేసి నారు. వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెబుతూ డాక్టర్స్ తో ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని ప్రభుత్వం తరపున మెరుగైన వైద్యం అందించాలని చెప్పడం జరిగింది. మైనంపల్లి హనుమంతరావుతో పాటు హాస్పిటల్ చేరుకున్న మాజీ డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ ఫిష్ వెంకట్ కు హాస్పిటల్ ఖర్చు నిమిత్తం తమ వంతు సాయం ఉంటుందని చెప్పారు. తనతో పాటు బొమ్మకు శ్రీనివాస్, బండి సురేష్ గౌడ్, బోడుప్పల్ మున్సిపాలిటీ కార్పొరేషన్ లోని గంగపుత్ర సంఘ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు కలిశారు. Gana News reporter Ganagani Ellaiah Goud.
Okay. ఈరోజు నాతో ఫోన్లో మాట్లాడారు. ఈవినింగ్ వచ్చారు. ఈరోజు వాళ్ళ పిఏ శ్రావణ్ వచ్చారు. ఈరోజు మళ్ళీ వచ్చి whatever need they need they will take care అని కూడా అన్నారు సార్.
అవునా? అది చేస్తారులే.
నేను చెప్పనే చెప్పాను వాళ్ళకి. వీళ్ళు డిశ్చార్జ్ సార్ రేపు. ఇప్పుడు డయాలసిస్ ఉంది, ఇప్పుడు డయాలసిస్ చేస్తున్నాం. ఒక ఫోర్ అవర్స్ చేసి రేపు ఈ టైంకి we plan to discharge. Better today.
బెటరా?
Four days కోమాలో ఉన్నారు.
అదే నిన్న మొన్న లక్కీ అలా వచ్చినప్పుడు ఆ, నిన్న టీవీలో.
అవునవునన్నా.
ఈ యమల చూస్తూ ఊరుకోదు. చెప్పురా చెప్పు, ఎవరు నువ్వు? ఎందుకు ఫోన్లు చేస్తున్నావు? చెప్పురా చెప్పు, నువ్వు ఎవరు?
ఎవరికి చేసినావు? ఎవరికి చేసినావు? ఏయ్, ఏమ్రా దుంకులాట? పికింగ్ వచ్చిరా, పని వచ్చిరా?
నీ అక్షరం క్షారా.
షాతోన్ పాటలేం లేవు సార్.
పాడితే ఉంటాయిరా, తీ బయటిది.
చందమామ రావే, చాబిల్లి రావే, చుండెక్కి రావే, గోగు పూలు తేవే, చందమామ రావే, చాబిల్లి రా.
దొరికేశావురా.
మొదలెట్టా అన్న, రెస్పాన్స్ అదిరిపోయింది.
అక్కడ పెళ్లి పిట్టల మీద కానీ జంపై ఇక్కడ ఇంకో పోరుతో పెళ్ళాం గిల్లాం అంటున్నాం. ఏంద్రా నీ కథ?
అది ఉత్తితి పెళ్ళన్నా, డబ్బు కోసం. మరి మీ గోవిందన్న డబ్బులు వెనక్కిచ్చాలి కదా, అందుకే యాక్టింగ్ యాక్టింగ్.
అక్కడ దుర్గా పాప వెయిటింగ్.
ఏంటి దుర్గ పెళ్లి ఇంకా అవ్వలేదా?
నువ్వు వెళ్ళిపోతే పెళ్లి ఎట్లయితుందిరా భయ్?
అసలు నేను వెళ్ళిందే దుర్గ పెళ్లి కోసం కదన్నా.
What are you talking?
అసలు ఏం జరిగిందంటే అన్నా,
ఏ ఆప్రభాయ్, చక్కెర వస్తుంది.
సున్నాలు చుట్టకుండా కన్నీళ్లు పెట్టకుండా.
మరి ఫిలిం ఇండస్ట్రీకి కూడా వెళ్ళి వారు అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం తరఫుకెళ్ళి మరి సాయన్న గారు, నేను రావడం జరిగింది. నిన్న మంత్రి గారు కూడా వచ్చి వెళ్ళారు. తప్పకుండా ఫిలిం ఇండస్ట్రీ అదేవిధంగా ప్రభుత్వం రెండు కలిసి మేము ఇనిషియేటివ్ తీసుకొని తప్పకుండా వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మా ఫిష్ వెంకటన్నను కాపాడుకునే బాధ్యత మాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి వీరు చిన్న ఆర్టిస్టులు అయినప్పటికీ కూడా మొత్తం వాళ్ళ భుజాన ఎత్తుకొని ఇది టేకప్ చేసినందుకు వారిని కంగ్రాచులేట్ చేస్తూ ఉన్నాను. వారికి తప్పకుండా బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఇంకా లంచెలంచెలుగా మీరు ఎదుగుతారని చెప్పి కూడా I wish you all success. అదేవిధంగా మా సాయన్న కూడా ఫ్యూచర్లో ఇంకా పెద్ద లీడర్ అవుతాడు. ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు సమాజంలో. మరి ఇలాంటి వాళ్ళని కూడా మనం హైలైట్ చేయాలి. ఇలాంటి వాళ్ళని కాపాడుకుంటే వీళ్ళే మనందరినీ ప్రజలను కాపాడతారని చెప్పి కూడా
హనుమంతన్న గారు రావడం, వారు వారి కుటుంబానికి లక్ష రూపాయలు సాయం చేయడం అంటే హనుమంతన్న గారికి సేవాభావం ఎక్కువ అందరికీ తెలుసు. కానీ తెలిసిన వెంటనే ఫిష్ వెంకట్ గారు ఈ విధంగా ఆపదలో ఉన్నారు, అనారోగ్యకరంగా ఉన్నారు తెలిసిన వెంటనే మరుక్షణమే నాకు చెప్పడం జరిగింది, నేను కూడా వస్తున్నానని చెప్పడం జరిగింది. చాలా ధన్యవాదాలు. ఎందుకంటే హనుమంతరావు గారి యొక్క సేవాభావం ఎవరికి ఎవరికి రాదు రాష్ట్ర వ్యాప్తంగా. ఎవరు ఏ పార్టీ ఏ వ్యవస్థ తెలియకుండా కూడా ఒక వ్యక్తిని కాపాడుకోవాలి, ఫిష్ వెంకట్ లాంటి వ్యక్తిని కాపాడుకోవాలి, తెలంగాణ యాస, తెలంగాణ భాష, తెలంగాణ సంస్కృతిని తెలుగు రాష్ట్రాల్లో తీసుకొచ్చినటువంటి ఫిష్ వెంకట్ కాపాడుకునే ఉద్దేశంతో రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి గారు కానివ్వండి, పెద్దలు హనుమంతన్న గారు కానివ్వండి, ఇంకా చాలామంది ముందుకు వస్తున్నారు. మన ఆంజనేయ గౌడ్ గారు జిల్లా అధ్యక్షులు, మెదక్ జిల్లా అధ్యక్షులు ఉన్నారు, చాలామంది స్నేహ కిషోర్ రెడ్డి గారు, అంటే ప్రతి ఒక్కరు కూడా
కిషోర్ అన్న కూడా mayor mayor deputy mayor Kishore Goud.
Kishore Reddy గారు కూడా ప్రతి ఒక్కరు కూడా మేము మా వంతు సాయం చేస్తాము, ఫిష్ వెంకట్ గారిని ఏ క్షణాన కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా చూసుకోవాలని చెప్పడం కూడా వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మరొక ముఖ్యం ఏంటంటే ప్రభుత్వ పక్షాన వారికి అయ్యే పూర్తి సదుపాయాలు ఇచ్చే విధంగా, వైద్య సదుపాయాలు అందించే విధంగా మేము సిద్ధంగా ఉన్నాం. Hi dear, how are you?
Covid time.